మన శరీరంలో ముఖ్యమైన అవయవాల్లో మూత్రపిండాలు కూడా ఒకటి. మూత్రపిండాలు మన శరీరంలో ఉండే రక్తాన్ని గంటకు రెండుసార్లు వడకడతాయి. ఇవి రక్తంలో ఉండే మలినాలను, విష పదార్థాలను, హాని కలిగించే టాక్సిన్లను వడకట్టి మూత్రం ద్వారా బయటకు పంపిస్తాయి. మూత్రపిండాలు చక్కగా పనిచేసినప్పుడు వాటి ఆరోగ్యంపై ఎవరూ శ్రద్ధ చూపించరు. మూత్రపిండాలు పాడైన తరువాత అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాటిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావడానికి ఎంతో ఖర్చు చేస్తూ ఉంటారు. కనుక మూత్రపిండాల ఆరోగ్యంపై కూడా మనం తగినంత శ్రద్ధ తీసుకోవాలి. మూత్రపిండాలు పాడవకుండా తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మూత్రపిండాలు పాడవడానికి గల కారణాలను తెలుసుకోవడం వల్ల మనం వాటిని పాడవకుండా కాపాడుకోవచ్చు. మూత్రపిండాలు పాడవడానికి ముఖ్యంగా మూడు కారణాలుంటాయి. మూత్రపిండాలు పాడవడానికి గల కారణాలలో షుగర్ వ్యాధి కూడా ఒకటి. నేటి తరుణంలో నలభై శాతం మంది షుగర్ వ్యాధిగ్రస్తులు మూత్రపిండాల వైఫల్యంతో బాధపడుతున్నారని నిపుణులు చెబుతున్నారు. కనుక షుగర్ వ్యాధిగ్రస్తులు మూత్రపిండాల ఆరోగ్యంపై మరింత శ్రద్ధ చూపించాలి. అలాగే అధిక రక్తపోటు వల్ల కూడా మూత్రపిండాలు దెబ్బతింటాయి. రక్తపోటు వల్ల మూత్రపిండాలకు రక్త ప్రసరణ సాఫీగా సాగదు. దీంతో మూత్రపిండాలు దెబ్బతింటాయి. అలాగే కొన్ని రకాల వైరస్, బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్ కారణంగా మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుంది. కనుక షుగర్, బీపీ సమస్యలతో బాధపడేవారు, అలాగే ఎటువంటి సమస్య లేకపోయినప్పటికీ ఆరోగ్యంపై శ్రద్ధ చూపించేవారు సంవత్సరానికొకసారి మూత్రపిండాలకు సంబంధించిన పరీక్షలు చేయించుకోవాలి. Urine albumin test, kidney function test, E F R వంటి టెస్టులను చేయించుకోవాలి. డాక్టర్ను సంప్రదించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మూత్రపిండాలు వైఫల్యం చెందకుండా ఉండాలంటే షుగర్, బీపీ వంటి సమస్యలు అదుపులో ఉండేలా చూసుకోవాలి. అలాగే ఉప్పును తక్కువగా తీసుకోవాలి. బరువును అదుపులో ఉండేలా చూసుకోవాలి. ధూమపానం, ఆల్కహాల్ వంటి వాటికి దూరంగా ఉండాలి. రోజూ తగినంత నిద్రపోవాలి. ఒత్తిడి, ఆందోళన వంటివి దరిచేరకుండా చూసుకోవాలి. కూరగాయలు, పండ్లను ఎక్కువగా తీసుకోవాలి. నీటిని ఎక్కువగా తాగాలి. ఈ విధంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మూత్రపిండాలు పాడవకుండా వాటి ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.